హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అందుకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కింద సబ్స్క్రైబ్ సింబల్ ఉంటుంది. అలాగే ఇంతవరకు లైక్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి అండి. కింద లైక్ సింబల్ ఉంటుంది. అదేం పెద్ద డబ్బుతో కూడుకునే విషయం కాదు. ప్రతి ఒక్కరు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కింద లైక్ బటన్ ఉంటుంది, ఒకసారి లైక్ చేయండి. ఇంకా ఈరోజు అనగా మూడో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఇంకా ముందుగా ధరలు చూసుకున్నట్టయితే మనం ఖమ్మం అలాగే వరంగల్, ఆదోని మార్కెట్లలోని ధరలు చెప్తుంటాము. ఇంకా మిర్చి ధరలు చూసుకున్నట్టయితే ఖమ్మంలో వేల మూడు వందల యాభై రూపాయలు అయితే అయిందండి. ఏసీ మిర్చి ధర పదిహేను వేల మూడు వందల యాభై రూపాయలు. ఇంకా అలాగే పత్తి చూసుకున్నట్టయితే ఎక్కువ కొనుగోళ్ళు ఆరు వేల తొమ్మిది వందలు, ఆరు వేల ఎనిమిది వందలు, ఏడు వేలు ఈ మధ్య నడుస్తున్నాయి. డెబ్బై ఒకటి అలా నడుస్తుంది. అంటే ఏడు వేల వంద రూపాయలు గరిష్టంగా అయితే పోతుంది ఖమ్మం మార్కెట్లో. ఎక్కువ కొనుగోళ్ళు మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఆరు వేల ఎనిమిది వందలు, ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేలు, ఏడు వేల వంద ఇవ్వండి క్లాస్ ఐటమ్ డీలక్స్ ఐటమ్కి ధర. ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్ విషయంలో కూడా అంతే అండి, ధర సేమ్ అదే రీతిలో వరంగల్లో కూడా కొనుగోలు అయితే జరుగుతున్నాయి. ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేలు, ఏడు వేల వంద, ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఏడు వేల వంద రూపాయల వరకు అయితే క్వాలిటీ డీలక్స్ మంచి బెస్ట్ రకం, అంటే మాయిశ్చర్ తక్కువ ఉండి క్వాలిటీ ఎక్కువ ఉంటే ఈ రేట్లలో పోతున్నాయి. అంటే ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఏడు వేల వంద వరకు, అంటే గరిష్టంగా ఏడు వేల వంద రూపాయలు అయితే అయింది. ఇంకా అదోని మార్కెట్లో చూసుకున్నట్టయితే ఆదోని మార్కెట్ ఆంధ్రాలో ఉంటుంది. ఇంకా ఆదోని మార్కెట్లో వచ్చేసి మొత్తము ఆరు వేల నూట అరవై రెండు క్వింటాళ్ళ పత్తి అనేది అయితే వచ్చింది నిన్న. మొత్తం కనిష్ట ధర నాలుగు వేల అరవై ఒకటి, అంటే మినిమం కనిష్టంగా అంటే మినిమం కొంతలో కొంత నాలుగు వేల ఆరు నాలుగు వేల అరవై ఒక్క రూపాయి. ఇంకా మధ్య ధర చూసుకున్నట్టయితే మంచి క్వాలిటీ ఉంటే డీలక్స్ ఉంటే ఏడు వేల రెండు వందల పదకొండు రూపాయలు. ఇంకా గరిష్ట ధర అంటే మంచి క్వాలిటీ మాయిశ్చర్ తక్కువ ఉండి డీలక్స్ ఉండి సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు, ఏడు వేల ఐదు వందల పదకొండు రూపాయలు. ఇవండి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.